దేశ రాజ్యాంగం గురించి ఇంత వైరుధ్యమైన చర్చ ప్రపంచంలో ఏ దేశంలో లేదు. ఎందుకో కారణం అర్థం కావట్లేదు. అందరం కలిసి రాసుకున్నామనేమో అంబేద్కర్ గారి ప్రియాంబుల్లో మాట్లాడుతూ ఉంటారు, కానీ ఈ రాజ్యాంగ రచనలో మా భాగస్వామ్యం లేదు కదా అని మన ప్రవర్తన ద్వారా తెలుస్తూ ఉంది. విచిత్రంగా ఉంది పరిస్థితి. భారత రాజ్యాంగాన్ని అమలు చేసే పండిట్ జవహర్లాల్ నెహ్రూ, దక్షిణ భారతదేశంలో మనందరం పండిట్ అంటే పండితుడు అనుకున్నాం. పండిట్ అంటే బ్రాహ్మణుడు అని అర్థం. భారత రాజ్యాంగానికి ప్రియాంబుల్కి పచ్చి వ్యతిరేకిగా ఉన్న వ్యక్తి మొట్టమొదటి ప్రధానమంత్రి అయి కూర్చున్నాడు. అందుకనే ఆ పాప పరిహారం కోసమే రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని నడిచిండేమో ఆయన ముని మనవడు. ఎందుకంటే ఐలయ్య గారు వారి ఉపన్యాసంలో రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని నడిచారు అని చెప్పారు. ఇంకొ ఇంకొక మాట దాన్ని కొనసాగింపు ఏంటంటే అది పాప పరిహారానికే పట్టుకొని నడిచాడు. ఎందుకంటే అంబేద్కర్ని రాజ్యాంగం రాయనీయకుండా లండన్లో జల్సాగా తిరుగుతూ మన సినిమాలలో కాలేజీకి వచ్చే హీరోలు ఉంటారు చూసారా, నెహ్రూ కూడా అట్లనే చదివిండట కాలేజీలలో. అట్లా పండిట్ జవహర్లాల్ నెహ్రూ రాజ్యాంగ ప్రియాంబుల్ అనేది ఒక నైతిక హృదయం. అది భారత రాజ్యాంగం అధిశాసనం మాత్రమే కాదు, అది ఒక నైతిక గ్రంథం. అంటే మనిషి యొక్క నైతిక ప్రవర్తన ఏదైతే ఉంటుందో ఆ ప్రవర్తనకి సంబంధించిన గ్రంథం కూడా అని అంటుంటాడు అంబేద్కర్. మరి రాజ్యాంగం ఎందుకు ఇంత చర్చలోకి, ఇంత ప్రతికూల పరిస్థితుల్లోకి, రాజ్యాంగం ఆచరణాత్మకంగా ఆచరణకి నోచుకోని విధంగా ఎందుకు తయారైంది అంటే, భారతదేశ పాలకుల యొక్క ప్రవర్తన, నైతికత, జీవన విధానం, వారి బామ్మ, అమ్మమ్మ, తాతయ్య, వారి కుటుంబం, బంధువులు, చుట్టాలు, మిత్రులు బాల్యం దగ్గర నుంచి మరణించే వరకు భారతదేశాన్ని పరిపాలిస్తున్న రెండు వేల మూడు వందల సంవత్సరాల అగ్రకులాలంతా భారత రాజ్యాంగ ప్రియాంబుల్లో మాట్లాడిన పది మాటలకి విరుద్ధమైన జీవితమే గడిపారు.
కాబట్టి వారికి రాజ్యాంగాన్ని అమలు చేసే పీఠం మీదేమో కూర్చున్నారు, వారు బ్రతికిన జీవన విధానం అంతా రాజ్యాంగానికి వ్యతిరేక జీవన విధానంలో బతికారు. అందుకనే ఈ రాజ్యాంగం ఎంటర్ అవుతుంటే, భారతదేశంలో భారత రాజ్యాంగం ఎంటర్ అవుతుంటే ఈ ఎంట్రీలోనే భారత రాజ్యాంగాన్ని ఆ మూల సోల్ ఏదైతే ఉందో దాని ఆత్మ, అంటే ఒక దగ్గర రాజ్యాంగంలో ఒక మాట అంటారు అంబేద్కర్, భారత రాజ్యాంగం యొక్క ప్రియాంబుల్ ఒక గీటురాయి అంటాడు. దేనికి గీటురాయి? దాంట్లో ఉన్న ఆర్టికల్స్ అన్నీ కూడా భారత రాజ్యాంగం అనే ప్రియాంబుల్ మీటర్ పెట్టి చెక్ చేస్తే ఆ మీటర్కి అనుగుణంగానే ఉంటాయి ఆర్టికల్స్ అన్నీ. అంటే ఆ ప్రియాంబుల్ అనే ఒక గీటురాయి అని చెప్తుంటాడు. ప్రజల్లో ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయంగా ప్రజలందరినీ సమానత్వంగా చూసేది, ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయంగా సమానత్వాన్ని సాధించేది ఒక రక్తపు చుక్క లేకుండా. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇది విప్లవం. ఇలాంటి విప్లవాత్మకమైనటువంటి గ్రంథం ప్రజల్లోకి పోయేటప్పుడు ప్రజల్లో దీన్ని పరిపాలించే పాలక వర్గము ఆ విలువలనే ఆచరించేటువంటి, ఆ విలువలతోటే బ్రతికే ప్రజలు రాజ్యాంగాన్ని స్వీకరించలేకపోయారు, ఆచరించలేకపోయారు. ఒక బ్రాహ్మణ జడ్జి, ఒక బ్రాహ్మణ లేదా ఒక అగ్రవర్ణ పరిపాలకుడు తన జీవితం అంతా తన ఇంట్లో మనుషులు, తన ఇన్ తనకున్న వందల ఎకరాల భూముల్లో పనిచేసే మనుషులు, వారింట్లో నౌకర్లు, కూలీలు, ఇదంతా వ్యవస్థ తన కళ్ళ ముందు అదే జీవితం జీవిస్తాడు. దళితుడిని ఎక్కడ పెట్టాలి, శూద్రుడిని ఎక్కడ పెట్టాలి, ఇలాంటి సామాజిక జీవితం గడుపుతుంటాడు ఒక అగ్రవర్ణ వ్యక్తి. అనుకోకుండా ఆయన పరిపాలకుడు అవుతాడు. అనుకోకుండా పరిపాలకుడు అయిన తర్వాత ఎట్లయితాడు అవుతాడు మొత్తానికి. ఈ పరిపాలకుడైనాక ఆయన జీవించిన జీవన విధానం అంతా భారత రాజ్యాంగ సూత్రాలకు వ్యతిరేకంగా ఉంది. ఎందుకు? ఈ రెండు వేల రెండు వందల సంవత్సరాలు లౌకిక రాజ్యాంగం లేదు మన దేశంలో, అలౌకిక రాజ్యాంగంగా ఉంది. అలౌకిక రాజ్యం అంటే ఆకాశ దేవుడు పరిపాలిస్తున్నాడు మన భారతదేశాన్ని. అలౌకిక అంటే లౌకికానికి సంబంధం లేదు, లోక సంబంధం కానిది. ఆకాశ దేవుడు పరిపాలిస్తున్నాడు ఈ దేశాన్ని ఆయన చెప్తూ ఉన్నాడు అనమాట విషయాలని. కాబట్టి ప్రతి దేశంలో వచ్చిన భా ప్రతి దేశంలో వచ్చిన రాజ్యాంగం ఆ దేశ ప్రజలలో ఉన్నటువంటి ఆ దేశ ప్రజల హృదయానికి దగ్గరగా వాళ్ళ నైతిక జీవన సూత్రాలకి అనుగుణంగా ఆ దేశ రాజ్యాంగాలు వస్తే వాటిని ఆనందంగా స్వీకరించి దాన్ని తగ్గట్టుగా పరిపాలన చేశారు. మన దేశ రాజ్యాంగం వచ్చినప్పుడు ఈ దేశ పాలక వర్గం, ఈ దేశంలో ఉన్నటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాల జీవన విధానానికి వ్యతిరేకంగా ప్రియాంబుల్ ఉంది కాబట్టి ఎటువంటి పరిస్థితిలో ఈ దేశ ప్రధానమంత్రి, ఈ దేశ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు ప్రియాంబులకు తగ్గట్టుగా వాళ్ళ జీవిత జీవిత విధానం లేదు కాబట్టి ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్ విద్యార్థిని ప్రపంచంలో ఉన్నత స్థాయి సౌకర్యాలతో ఆ విద్యార్థిని చదివించాలి అని ఈ దేశ పాలకుడు ఎవ్వడూ అనుకోడు. ఎందుకంటే ఒక దళితుణ్ణి, ఒక అంటరాని వాణ్ణి ఎట్లా చూడాలని తాను నేర్చుకున్నాడో ఆ చూసే దృక్పథం నుంచే ఆ హాస్టల్ విద్యార్థికి డబ్బులు ఇస్తాడు ముఖ్యమంత్రి. ఈ దేశంలో ఒక సెంటు భూమి లేని ఒక దళితుడు, ఒక అణగారిన వర్గం వాడు ఆయన కళ్ళ ముందు గ్రామంలో ఎట్లా బ్రతికిండో ఆ భూస్వామి కొడుకైన ప్రధానమంత్రి ముందు, ఆ భూస్వామి ఈ దేశ అగ్రవర్ణ ఆయన ఇంటి ముందు ఒక శూద్రుడు, ఒక అణగారిన వర్గం వాడు ఎట్లా బ్రతికిండో, వాళ్ళని మనం ఏ విధంగా చూడాలని వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు నేర్పారో అంతే విధంగా చూస్తాడు. కాబట్టే భూమిని పంచట్లేదు. అంతే విధంగా మనకి సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో సమానత్వాన్ని మనకి ఇవ్వడానికి వాళ్ళ నైతిక హృదయం ఒప్పుకోవడం లేదు. ప్రియాంబుల్ అనే దాని మీద కాసేపు ఇంకొక రెండు మాటలు. ప్రియాంబులు సార్వకాలికమైనది, సార్వజనీనమైనది, అది విశ్వజనీనమైనది. ఈ మూడు ఎవరికి ఆమోదయోగ్యం అంటే ప్రపంచాన్ని పరిచ ప పరిపాలించి లేదా ప్రపంచాన్ని అందరినీ సమానంగా చూసే దేవుడు వాక్యంతో సమానం అది. అంటే సార్వజనీనమైనది, సార్వకాలికమైనది, విశ్వజనీనమైన సూత్రాలు ఏముంటాయి? అందరూ సమానంగా బ్రతకాలి. అంటే ప్రజలందరూ సమానంగా బతకాలి, స్వేచ్ఛ.